జిల్లాలో ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఎ శ్యామ్‌ప్రసాద్ తెలిపారు. సహజ వ్యవసాయం వల్ల పంటలకు అదనపు విలువ పెరుగుతుందని, సహజ వ్యవసాయం ఉత్పత్తులకు ప్రజలు మంచి ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పారు. సహజ వ్యవసాయం ఉత్పత్తులకు మంచి మార్కెట్ ఉందని, జిల్లాలో సహజ వ్యవసాయానికి అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పారు. గిరిజన రైతులు రసాయనాలు, ఎరువులకు దూరంగా ఉంటారని ఆయన అన్నారు. జిల్లాలో సహజ వ్యవసాయాన్ని సులభంగా చేపట్టవచ్చని, ఇప్పటికే కొన్ని గ్రామాల్లో పూర్తి ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుందని ఆయన చెప్పారు. రైతులు ఇదే రంగంలో ఉన్నందున చిన్న జోక్యంతో అద్భుతాలు చేయొచ్చని ఆయన అన్నారు. గుమ్మలక్ష్మీపురం మండలంలో గొరాడ, కొండబరిడి తదితర గ్రామాల్లో ఆదివారం శ్యామ్‌ప్రసాద్ పర్యటించి రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న తీరును తెలుసుకున్నారు.
ప్రకృతి వ్యవసాయ గ్రామం ఇది. టోటల్గా గ్రామంలో ఉండే రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తారు. సేమ్ అదే లెవెల్లో పెడతారా దీనికి? అమ్మ, నేను ఇవ్వనా?
పాటలు పాటలు పాడాలి, పాటలు.
ఆ పాట కూడా పాడండి.
పాటలు అమ్మా, పాటలు పాడాలి.
ఆ.
అమ్మా, గట్టి పాడాలి.
జాగ్రత్త. జాగ్రత్త.
సార్, కాలువ ఒక్కటి సార్ మాకు.
కాలువ సహజంగా మట్టి కాలువ చేద్దాం.
కాదు సార్, ఆహా, అగ్రికల్చర్ కాలువ సార్ ఇది.
వారం రోజులు వచ్చేస్తుందా?
ఇలా కోళ్ళకి కానీ
ఆ.
వాళ్ళకి వాళ్ళ ఉంచుకుంటారు సార్.
మిక్స్ అయింది, ఇదే మిక్స్ అయింది. మీరే మీరే నేను పట్టుకుంటాను ఇలా సార్.